ఓం నమ శివాయ. పోలి స్వర్గమునకు వెళ్ళు కథ. అనగనగా ఒక చాకలిది. దానికి నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు గలరు. ఆ చాకలిది ముగ్గురు కోడండ్రు ఆశ్వీజయుజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసములో ప్రతిరోజు తెల్లవారుజామున స్నానము చేసి దీపములు పెట్టుకునేవారు. ఈ విధముగా నెల రోజులు చేసిరి. తరువాత కార్తీక బహుళ అమావాస్య నాడు తెల్లవారుజామున లేచి కడసారపు కోడలితో, మేము స్నానమునకు వెలుచున్నాము, మేము వచ్చే వరకు ఇంటి వద్ద జాగ్రత్తగా ఉండవలసినది అని చెప్పి చాకలిది ముగ్గురు కోడండ్రు స్నానమునకు వెళ్ళిరి. అప్పుడు చిన్న కోడలు లేచి చల్ల చేసిన కవ్వమునకు అంటుకున్న వెన్న ఊడ్చుకొని పత్తి చెట్టు కింద పడియున్న ఒక పత్తి కాడ తెచ్చుకొని పత్తి చేసి నూతి వద్ద స్నానము చేసి దీపము వెలిగించి అత్తగారు చూడకుండా యుండుటకు ఆ దీపము మీద చాకలి బాణమూత వేసినది. అప్పుడు దానికి ఆకాశము నుండి విమానము వచ్చింది. ఆ చిన్నది విమానమునెక్కి బొందెతో కూడా స్వర్గమునకు వెళ్ళుచుండెను. ఆమె అలా వెళ్ళుట ఏటి ఒడ్డున దీపమును పెట్టుకొనుచున్న వాళ్ళందరినీ చూచి, చాకలి పోలి స్వర్గమునకు వెలుచున్నది, చాకలి పోలి స్వర్గమునకు వెలుచున్నది అని అంటూ అందరూ ఆశ్చర్యపడసాగిరి. అంత మహాకోడలేమిటి, స్వర్గమునకు వెళ్ళడమేమిటి అని చాకలిది దాని ముగ్గురు కోడండ్రు ఆశ్చర్యముతో చూచిరి. అలా చూచి నలుగురు విమానం మీద వెళ్ళుచున్న చిన్న కోడలి కాళ్ళు పట్టుకొనిరి. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి, నీవు ఈ కోడలి విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడలను తీసుకువెళ్ళి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపములు పెట్టుచున్నావు. ఈమె శ్రద్ధాభక్తులతో పెట్టుకుంది కాబట్టి దీనికి బొందెతో స్వర్గముని ఇచ్చినాను, నీవు అడవుల పాలై పొమ్ము అని శాపము పెట్టి వెళ్ళిపోయాను. ఈ కథ చెప్పి అక్షింతలు వేసుకుంటే చాలా మంచిది. దీనికి ఉద్యాపనము లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. Thank you friends.